వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు ఏనుగు నడకగల స్త్రీ గజగామిని, కానీ దానిలో 5 అక్షరాలు వస్తున్నాయి. 4 అక్షరాలు వచ్చే పదం గజయాని, సారీ గజయాన. 14 అడ్డం భూషణం ఆభరణం నగ. 7 అడ్డం గుర్రబండి జట్కా. 2 నిలువు ఒక రకం జూదం మట్కా. 1 అడ్డం విధము హెచ్చరిక గమనిక. 8 అడ్డం నాలుక 3 అక్షరాల పదం రసన. 10 అడ్డం డాష్ చచ్చినా పులుపు చావదని నానుడి చింత చచ్చినా చింత. 15 నిలువు భీమాయుధం గద. 18 అడ్డం పదవది అల్లుడిని ఈ గ్రహంగా అభివర్ణిస్తారు దశమ దశమగ్రహం. 19 నిలువు 100 ఎన్నో విధాలుగా శత. 23 అడ్డం తిరుపతి సమీప పర్యాటక వన్యప్రాంతం తలకోన. 16 అడ్డం పోలీసు చేతిలో దుడ్డుకర్ర లాఠీ. 3 నిలువు సులువుగా ఆధీనమగు అరచేతిలోని ఉసిరికాయ కరతలామలకం. ఆమలకం అనగా ఉసిరికాయ. 27 అడ్డం ముళ్ళు కంటకం. అలానే 24 నిలువు దుర్గం ఖిల్లా అనగా కోట. 20 నిలువు కుక్క శునకం. 20 అడ్డం సేవ శుశ్రూష.
21 నిలువు పందెం ఒడంబడిక షరతు. 25 అడ్డం పాతాళలోకం రసాతలం. 13 నిలువు ఖడ్గం కత్తి కరవాలం. 12 అడ్డం చెదిరిన స్వప్నం కల రివర్స్లో రాయాలి. 6 నిలువు విషయం తాత్పర్యం మతలబు. 17 అడ్డం ఒక వాద్య విశేషం తంబుర. 6 అడ్డం వంటింట్లో ఈ గుడ్డ విధిగా ఉండాల్సిందే మసిగుడ్డ మసి. 9 అడ్డం ధర్మం వీడిన స్త్రీ పతిత. 5 నిలువు ఆపద దొంగగొడ్డు మెడకు వేలాడగట్టే కొయ్య లంపటం. 4 అడ్డం పిల్లి మార్జాలం. 11 అడ్డం క్లిష్ట పరిస్థితి సంకటం. అలానే 4 నిలువు అంతఃకరణం మనస్సు అనగా మానసం. 26 నిలువు సరస్సు తటాకం. 32 అడ్డం చలనం అదరు ప్రకంపం. 33 నిలువు పక్షుల బందిఖానా పంజరం. 40 అడ్డం బంగారు నాణెం దీనారం. 41 నిలువు స్వర్గం నాకం. 44 అడ్డం భాషకు సంబంధించిన పాఠ్యపుస్తకం వాచకం. 32 నిలువు ఒక Telugu సంవత్సరం ప్రమాదీచ. 36 అడ్డం బౌద్ధుల ఆధ్యాత్మిక గురువు దలైలామా. 31 నిలువు ఏడవ ఆంగ్లమాసం జూలై. 36 నిలువు అద్దం దర్పణం. 38 అడ్డం మరుడు డాష్ దర్పహర సుందర దివ్యమూర్తే కందర్పుడు కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే కందర్ప.
39 నిలువు అతిదప్పిక తాపం దగ. అలానే 43 అడ్డం సమూహం అనగా గణం. 35 నిలువు బురద పంకం. 34 అడ్డం తుమ్మెద మధుపం. 30 నిలువు అలనాటి లోయ నాగరికత సముద్రం సింధు నాగరికత సింధు. 28 అడ్డం వెనుదిరిగిన సింహం సింగము రివర్స్లో రాయాలి. 22 నిలువు అల్లము కాదు హృదయం ఉల్లము. 29 నిలువు ప్రయాణం తలపు గమనము. 37 అడ్డం ఆజ్ఞ ప్రమాణం ఆన. 37 నిలువు క్రీడ ఆట. 42 అడ్డం చాటింపు డప్పు టముకు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.